Welcome back to Vg updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ అదిరిపోయే దిమ్మ తిరిగే శుభవార్తను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అదిరిపోయే రెండు శుభవార్తలు, గుడ్ న్యూస్ ప్రకటించిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి వీరికైతే నాలుగు వేల పది రూపాయలు, ఇక ఇంకా ఇటువంటి వారందరికైతే ఏకంగా ఆరు వేల పదహారు రూపాయలు. ఇక మహిళలు ప్రతి నెల మహిళల బ్యాంక్ ఖాతాలలో ఇరవై ఐదు వందల రూపాయల నిధులను అనేది మన రాష్ట్ర ప్రభుత్వం ప్రకటిస్తూ ఈ డబ్బులను అయితే విడుదల చేసే పూర్తి ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో వచ్చేసి కొత్త పెన్షన్ డబ్బులు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక మన తెలంగాణలో పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అనేక రకమైన పదకొండు రకాలు కలిగి ఉన్నటువంటి బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరా, డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్, అదేవిధంగా వికలాంగులు వంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ప్రతి నెల నాలుగు వేల పది రూపాయలు. అంటే ఇప్పుడు ఎవరైతే రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారో వారికి నాలుగు వేలు, ఇక ఇప్పుడైతే ఎవరు నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్నారో వారికి ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయాలని మనకి మన రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక మన తెలంగాణలో వచ్చేసి ఇటు ప్రతి మహిళల ఖాతాలలో మహాలక్ష్మి అనే పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలని కూడా డబ్బుల్ని విడుదల చేయాలని గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో వచ్చేసి ఈ కొత్త పెన్షన్లు, మహాలక్ష్మి పథకం, అదేవిధంగా ఈ ఆగస్ట్ నెలకు సంబంధించిన రేపు పంపిణీ అయిపోయే పెన్షన్లు ఎటువంటి జిల్లాలలో ముందుగా జమ చేయనున్నారో తెలుసుకుందాము. ఇక దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు వీడియోని చూడడమే కాకుండా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇక ఇప్పటి వరకు కూడా వీడియోని ఎవరైనా చూస్తుంటే లైక్ చేయకుండా సో దయచేసి వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత వీడియోని చూడగలరని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి తెలియని వారికి ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి నేనైతే మిమ్మల్ని కోరుతున్నాను, అడుగుతున్నాను. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి వీడియోని, ఛానల్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ ఆన్లో పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేయాలని అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ఆగస్టు నెలకు సంబంధించిన పెన్షన్లు, జూలై నెలకు సంబంధించిన పెన్షన్లు ఎవరికైతే ఇప్పటివరకు జమ కాలేదో వారికి ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని జూలై నెల, ఆగస్టు నెల రెండు నెలల డబుల్ పెన్షన్ డబ్బులను అయితే రేపటి నుంచి పంపిణీ చేయనున్నారు. ఇక రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలు అంటే తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై ఎనిమిది జిల్లాలలో రేపటి నుంచి ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేయనున్నారు. ఇక రేపు సమయం తొమ్మిది గంటల ఉదయం తొమ్మిది గంటల సమయం నుండి మనకి సాయంత్రం నాలుగు గంటల సమయం వరకు బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతారో ప్రతి నెల వారికైతే మొదటిగా ఈ పెన్షన్లను పంపిణీ చేసిన తర్వాత పోస్ట్ ఆఫీసుల ద్వారా పెన్షన్లు పొందే వారికి మనకి రేపటి వరకు ఈ డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఈ డబ్బులు మీ పంపిణీ చేసిన వెంటనే మీ ఖాతాలలో జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి eKYC updates, N P C link updates చేయించుకొని అప్ టు డేట్ ఉన్నారా లేదా అని అయితే తెలుసుకోండి. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో వచ్చేసి కొత్త పెన్షన్ల పథకం నాలుగు వేల పది రూపాయలు, ఇటు ఆరు వేల పది రూపాయలు వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, వికలాంగులు వంటి వారికి ఆరు వేల పదహారు రూపాయలు, మిగిలినటువంటి నాలుగు వేల పదహారు రూపాయలు. ఇక ఇటు మహాలక్ష్మి అనే పథకం కింద ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయల నిధులు ప్రభు ప్రభుత్వం ప్రకటిస్తూ ఈ అక్టోబర్ నెల ఇరవై ఎనిమిది, ఇరవై ఏడో తారీఖు నుంచి ఈ రెండు కొత్త పథకాలను రిలీజ్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందంట. ఇక దాదాపు వస్తున్నటువంటి అక్టోబర్ నెల లేదంటే నవంబర్ నెల ఈ రెండు నెలలలో ఏదో ఒక నెలలో ఈ డబ్బులనైతే విడుదల చేస్తున్నట్లు కీలకమైన సమాచారాన్ని విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.